లోకేష్ ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పి చెప్పి మిగతా వాళ్ళు అంటే మంత్రులేమో లోకేష్ను పొగుడుతున్నారు లోకేష్ ఏమో చంద్రబాబు నాయుడు పొగిడేటువంటి పరిస్థితి ఏర్పడింది దీనికోసరంగా లో స్థిరపడినటువంటి టీడీపీ సానుభూతి పౌరులు ఎవరైతే ఉండారో వాళ్ళందరినీ అక్కడికి రప్పించి వాళ్ళందరి ముందు గంటల కొద్ది కంట శోష ఏదేదో అంటే పొగినటువంటి లక్ష్యం ఏంది మీరు అక్కడ చేసేటువంటి రాజకీయ ఉపన్యాసాలు ఏంది అంటే అక్కడికి వెళ్ళినా అక్కడ కూడా మామూలుగా దావోసుని వేదికగా చేసుకుని మీరు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి ప్రయత్నం చేశారా లేదా ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారా లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏడున్నటువంటి ఎల్లో మీడియాను ఉపయోగించుకొని రోజు ఇక్కడ తిట్టాడు ఇక్కడ రాయించుకునే వాళ్ళు మళ్ళీ దావోసి వెళ్ళి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్తో వెళ్ళి అక్కడ మాట్లాడాల్సినటువంటి పని లేదు అయినా సరే పాపం ఆయన కొడుకు చెప్పాడు రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు కనుక ఓడిపోకుండా ఉండి ఉంటే రాష్ట్రం పరిస్థితి వేరుగా ఉండేది అవును రాష్ట్రం పరిస్థితి వేరుగానే ఉండేది రాష్ట్రం అధోగతి పాలై ఉండేది అనుమానం లేకుండా రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారి కాకుండా చంద్రబాబు నాయుడు గారి కానీ గెలిచి ఉంటే రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది అధోగతి పాలై ఉండేది వల్ల కాడుగా మారిపోయి ఉండేది దాన్ని ఆయన రెండు వేలలోనే ఆయనకి ఆయన మేము గాను రెండు వేల నాలుగులో గెలిచి ఉంటే ఓడిపోకుండా ఉంటే రాష్ట్ర పరిస్థితి వేరుగా ఉండేది అనేటువంటిది ఆ రోజుకి పిల్లవాడు చెడ్డలు వేసుకొని తిరుగుతున్నాడు హైదరాబాద్లో ఇదో పెద్ద అనుభవం ఉన్నటువంటి వాడిలాగా రెండు వేల నాలుగులోనే మేము కనుక గెలిచి ఉంటే మేము కంటిన్యూటీ కానీ ఉంటే బ్రహ్మాండంగా ఉండేది అని చెప్పి చెప్పాను నేను అడుగుతున్నా ఒకవేళ రెండు వేల నాలుగులో మీరే కనుక గెలిచి ఉండి ఉంటే పేదలకు ఇల్లు ఉండేదా నూట ఎనిమిది లాంటి సేవలు వచ్చి ఉన్నాయా ఆరోగ్యశ్రీ వచ్చి ఉండేదా ఫీజు రియంబర్స్మెంట్ పథకం తీసుకొచ్చి వాళ్ళ రైతులకు ఉచిత విద్యుత్ అంది ఉండేదా కాబట్టి అన్ని రకాలైనటువంటి వాళ్ళు చంద్రబాబు ఓడిపోయాడు కాబట్టే దాదాపుగా ఈరోజు ఒక్కసారి చూస్తే రైతులు యువత కార్మికులు అన్ని రకాలైనటువంటి వర్గాలకి మేలు ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దాదాపుగా ప్రభుత్వ రంగ సంస్థలు యాభై నాలుగు మూతపడ్డాయి ఆర్టీసీని కూడా ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేశాడు అటువంటి పరిస్థితుల్లో అన్ని వర్గాలకు మేలు జరిగేటువంటి విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆ నిర్ణయాలతో పాటు ఆ రోజు ఆర్టీసీ కూడా మూతపడకుండా దానిని కొనసాగించినటువంటి ఘనత ఒకసారి గుర్తు చేసుకుంటే అది రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయం అయితే చంద్రబాబు నాయుడు దండగా అంటే మరలా పండగ అయినట్టుగా చేశాడు హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేశాడు చంద్రబాబు చెప్తాడు కూలీ కుతుబ్షా తర్వాత నేనే హైదరాబాద్ని అని చెప్పి ఎందుకు అది కూడా చెప్పు కులీ కుతుబ్షా కన్నా హైదరాబాద్ భాగ్యనగరాన్ని నేనే చేశానని చెప్పుకోలేకపోయావు ఏముంది దాంట్లో పెద్ద అసహ్యం ఏమి లేదు కదా అసహ్యాన్ని జయించినటువంటి వాడు నువ్వు చెప్పుకోవడానికి ఏదైనా చెప్పుకోగలిగినటువంటి వాడివి కాబట్టి ఎవడన్నా నవ్వుతారేమో నేను చెప్పేటువంటి మాటలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి ఏదన్నా మాట్లాడితే ఎవరన్నా నవ్వుతారేమో మనకి ఎంత అసహ్యంగా ఉంటుంది అనేటువంటిది ఏమీ లేకుండా దేశ విదేశాలకు వెళ్ళినా సరే ఏమి జంకు బంకు లేకుండా అబద్ధాలు చెప్పడం అనేటువంటిది అలవాటు అయిపోయింది ఆ ప్రాణానికి కాబట్టి ఈరోజు అవుటర్ రింగ్ రోడ్ వచ్చి ఎవరి వల్ల వచ్చింది శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎవరు పూర్తి చేశారు ల్యాండ్ భూసేకరణ పూర్తి చేయలేకపోయావు నువ్వు నీ హయాంలో ఏదో చాలా విజన్ ఉండేటువంటి ముఖ్యమంత్రి అని చెప్పుకునేటువంటి నువ్వు భూసేకరణ పూర్తి చేయలేకపోతే రెడ్డి గారు వచ్చిన తర్వాత భూసేకరణ పూర్తి చేసి శంషాబాద్ విమానాశ్రయం ఆయన హయాంలో కట్టాడు ఔటర్ రింగ్ రోడ్ ఈరోజు మనం వెళ్ళినా సరే హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ గురించి చాలామంది నీలాంటి వాడికి పది జన్మలు ఎత్తినా సరే రానటువంటి ఆలోచన ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నువ్వు తిట్టడం కాదు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నిన్ను నువ్వు పోగొడుకునే ముందు ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ఏం అభివృద్ధి చేశారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం అభివృద్ధి జరిగిందనేటువంటిది కూడా అవలోకనం చేసుకుంటే నీకన్నా బాగా జరిగిందా అభివృద్ధి లేదా అనేటువంటి దానికి నీకే సమాధానం వస్తుంది కాబట్టి ఆ రోజు మీ బాబు గని గెలిచుంటే బాబు నాయనా లోకేష్ ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది ఒళ్లకాడుగా మారి ఇప్పటికే మరలా ఏదైతే ఉన్నారో అందరూ అప్పటికి కొంతమంది వలసపోయినారు మిగతా కొరవ కూడా వలసపోయారు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతనే వ్యవసాయం మీద మరలా ఆశలు ఏర్పడి ఎక్కడెక్కడో పాపం రైల్వే స్టేషన్లో అడుక్కు తింటున్నటువంటి పేద రైతులు మరలా తిరిగి గ్రామాల్లోకి వచ్చి వ్యవసాయం చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటే మంచిది గుర్తు తెచ్చుకుంటే మంచిది అదేవిధంగా పాపం ఈయన చెప్పాడు ఈయన పెద్ద ఇదైనట్టుగా ప్రతిసారి పాపం విజయం అనేటువంటిది ఈయనకి ఎదురు లేనట్టుగా మీ పరిస్థితి ఏంది రెండు వేల నాలుగులో గెలవడం ఏంది అసలు మీరు ఎప్పుడు గెలిచారు ఒకసారి చెప్పండి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు చేతిలోకి ఏ విధంగా పోయింది తొంభై ఐదులో తొంభై నాలుగులో రామారావు గారు గెలిచారు అప్పటికి మీ బాబు లేడు చంద్రబాబు లేడు తొంభై ఐదులో రామారావుకి వెన్నుపోటు పొడిచి పెరుక్కున్నారు వాస్తవమా కాదా తొంభై ఐదులో రామారావుకి వెన్నుపోటు పొడిచారా లేదా జనాలు తొంభై ఐదులో మీ నాయన తీసుకున్నప్పుడు మీ నాయన చూసి ఓట్లేసారా తొంభై నాలుగులో పాప రామారావు గారిని చూసి ఓటు వేస్తే ఆయనకు వెన్నుపోటు పొడిచి తొంభై ఐదులో నువ్వు పార్టీ పెరుకున్నావు తొంభై ఐదులో మీరు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు మీ గొప్పతనం ఏమీ లేదు దాన్ని ఒప్పుకుంటారా కనీసం అది కూడా మా గొప్పతనమే ఆ రోజు రామారావు గారిని కాదు మా తాతను చూసే లేదు మా బాబుని చూసే ఓట్లు వేసినారు మా తాతను మేమే ముఖ్యమంత్రి చేసామని చెప్పుకోదలుచుకుంటే ఏం చేయగలిగేది ఏం లేదు అది కూడా చెప్పుకోవడానికి కూడా మీరేమి సందేశించేటువంటి వ్యక్తులు కాదు అదైనా చెప్పగలరు ధైర్యంగా ఆ మాట అయినా చెప్పగలరు కానీ తొంభై ఐదులో Every morning marks a new beginning. A place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IIT and/or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Littera Group of Schools, nursery to grade 10. Now at B.V. Nagar, Lakshmipuram, Neluru.